ఈరోజు ఏమిటి వండబోతున్నాను?
ఆల్రెడీ నాకు చెప్పావు, కాశ్మీరీ బిర్యానీ ఏదో చెప్పావు.
Kashmiri Chicken Pulao ఈరోజు, ఓకేనా?
ఉమ్, ఉమ్,
అంటే నాకు ఎగ్జామ్ మా ఇది.
ఎస్.
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry on.
చికెన్ని మనం స్నానం చేసేద్దాం. చిన్న తమ్ముడు వచ్చాడు, కాస్త సిగ్గు ఎక్కువ. మా పెద్ద తమ్ముడికి సిగ్గు తక్కువ.
అనుకున్నది ఒక్కటి అయినది.
ఇప్పుడు ఇది ఎలాగ నేను మార్చాలి?
బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
పడేసావు కాబట్టి ఒక్క జీలకర్ర కూడా ఉండకుండా నువ్వు వార్చాలి.
అసలు కనబడదు కళ్ళు మూసుకుంటే.
ఇది హెల్దీ బిర్యానీ అని కూడా చెప్పొచ్చు తెలుసా. ఇది రుబ్బుకోవడానికన్నా బిర్యానీ దమ్లకి చాలా బాగా పనిచేస్తుంది ఇది. Raita Curry చేస్తున్నాం కాబట్టి ముందుగానే కారం ఇందులో వేసేసుకోవాలి. ఈ పౌడర్ని వేసే ముందు నీ ముఖం చూసుకొని Raita Curry హల్వా అంటే మనకి ఏం గుర్తుకొస్తుంది?
ఫస్ట్ నెయ్యి ఉండాలి.
పైనాపిల్ చిన్న ముక్కలుగా కోసం చూడండి, ఇంత సైజు ముక్కలు కోసుకోవాలి. దీన్ని వేసుకుంటూ కర్రీ కలుపుతాడనమాట. నేను ఈ కాశ్మీరీ చికెన్ పులావ్లో చికెన్ పీసెస్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయించాను. మామూలుగా అయితే చిన్న చిన్న పీసెస్ని ఇందులో వాడతారు. Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు షాబాన్. నిన్న అడిగితే మా వారికి ఈరోజు షూట్ లేదన్నారు, కానీ ఆర్టిస్టులకి తప్పదు కదండి. ఇప్పుడే ఫోన్ వచ్చింది, షూట్కి వెళ్ళిపోతున్నారు.
సో అందుకోసం షూట్ అంటే అదే నాకు తెలుసు కదా, అలీతో సరదాగా మళ్ళీ సీజన్ టూ స్టార్ట్ అయింది. సో ఈరోజు చీఫ్ గెస్ట్ గోపీచంద్. సో దానికోసం సడన్గా షూటింగ్ పెట్టారు. సో దానికి వెళ్తున్నాను. సో ఇంట్లో ఏం పనులు ఉన్నా కూడా ఇక నువ్వే చూసుకో అని తనకే అప్పచెప్పి
ఇది ఇది ఫస్ట్ టైం కాదు కదా, ఎన్ని పనులున్నా నేను ఇలా షూట్స్కి వెళ్ళిపోతున్నప్పుడల్లా చూసుకుంటూనే ఉన్నాను కదా.
చేసుకోవాలి కదా మరి. అంటే నువ్వు చేసేది మంచి పని కాబట్టి సో అందుకోసం ఆ, దానికి మనం ఇంకేమీ ఆలోచించకూడదు.
మన వాళ్ళు కూడా ఉన్నారు హెల్ప్ చేయడానికి, కానీ నాలో బూస్ట్ నింపడానికి మీరే వెళ్ళిపోతున్నారు.
అవును. ఉమ్, ఉమ్.
ఓకే, కానీ ఈవినింగ్ తొందరగా వచ్చేయండి.
డన్.
ఈరోజు ఏమిటి వండబోతున్నాను?
ఆల్రెడీ నాకు చెప్పావు, కాశ్మీరీ బిర్యానీ ఏదో చెప్పావు. తర్వాత ఏదో అదే ఆ టైపే ఏదో స్వీట్ కూడా చెప్పావు.
ఆ టైప్ స్వీట్ కాదు ఇది.
ఉమ్, ఏ టైప్?
అంటే నేను చెప్పింది మీరు సగం సగమే వింటున్నారు అనమాట, పూర్తిగా వింటలేరు నా మాటల్ని.
<laughs> సరే సరే చెప్పు ఏంటి అది?
Kashmiri Chicken Pulao ఈరోజు, ఓకేనా?
ఉమ్, ఓకే.
తర్వాత Raita Curry, అది కూడా కాశ్మీరీ Raita Curry.
ఉమ్,
తర్వాత Tamil Nadu special pineapple suji halwa.
Okay.
మీకు ఈ మూడిట్లో ఏది నచ్చింది? raita కర్రీయే కదా?
ఏమో నేను తిన్నాక చెప్తా, అప్పుడే చెప్తా.
అప్పుడే చెప్పరా? అంటే నాకు ఎగ్జామ్ మా ఇది.
Yes,
సాహసం అనే చెప్పాలి. Anyway, wish all the best. Carry on.
so okay, all the best. <laughs> Right.
జల్దీ ఆజో షామ్. అల్లా హాఫీజ్. మూకుడు పెట్టేసాము. ముందుగా చికెన్ ఫ్రై చేసేసుకుందాం. ఆ చికెన్ని ఉప్పు పసుపు రాసి కడిగి అన్నమాట. కడిగి ఇంకా ఏమి ఇందులో మిక్స్ చేయలేదు, ఉప్పు కూడా ఇంకా వేయలేదు. కడిగిన చికెన్ అది. రాత్రి మనం డ్రై ఫ్రూట్స్ తర్వాత ఉల్లిపాయల్ని ఫ్రై చేసిన నీ నీళ్లు కాదు, సారీ నూనె.
నేను ముందుగా ఈ కడాయిలో నెయ్యి వేసాను. నెయ్యి వేసి అందులో డ్రై ఫ్రూట్స్ అన్నిటిని ఫ్రై చేసుకుని తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత వచ్చిన నెయ్యి మాట. ఇందులో ఇప్పుడు మస్టర్డ్ ఆయిల్ కలుపుతున్నాను. ఇది వేసి ఉల్లిపాయల్ని నిలువుగా మనం చక్కగా సన్నగా తరుక్కొని దాన్ని ఇప్పుడు ఫ్రై చేయాలి. ఈ బిర్యానీ కోసం ఉల్లిపాయల్ని డార్క్ బ్రౌన్ వచ్చినట్టుగా ఫ్రై చేసుకోవాలి. డార్క్ కలర్ వచ్చేయాలన్నమాట.
అది కూడా ఇందులో వేసేసుకుందాం. చికెన్కి మంచి కలర్ వస్తుంది అనమాట. చికెన్ని మనం స్నానం చేసేద్దాం.
డీప్ ఫ్రైయా?
వేడి వేడి నూనెలో
వేడి వేడి నూనెలో
డీప్ ఫ్రై అంటే
మధ్యలో ఆయాసం తీసుకురావద్దు, మధ్యలో మాత్రం ఆయాసం తీసుకురావద్దు.
ఈరోజు మా చిన్న తమ్ముడు వచ్చాడు. కాస్త సిగ్గు ఎక్కువ, మా పెద్ద తమ్ముడికి సిగ్గు తక్కువ.
పాస్తా కాదు అస్సలు లేదు, అస్సలు లేదు.
సిగ్గులే లేదు.
సిగ్గు ఎక్కువ ఎక్కువ అని వెళ్ళిపోయాడు పక్కకి. కానీ మరీ డీప్ ఫ్రై అంటే డీప్గా రానవసరం లేదు.
మరి ఇక్కడ చికెన్ ఓకే.
ఆ ఈ కలర్ చాలు, తీసేయమ్మా పక్కన.
ఈ మేకప్ చాలా
ఈ మేకప్ చాలు.
ఇప్పుడు ఇలాగా జాలి పెట్టేసాను. ఇందులో మనం రా మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ని వేసేసుకుందాం. ఆయిషా చేతిలో గరం మసాలాలు ఉన్నాయి చూడండి, అవన్నీ కూడా ఆ ఉల్లిపాయలోనే వేసే ఆయిషా. చూడు రంగు ఎలా దిగుతుందో ఆయిషా. రారా, నేను ఉల్లిపాయల్ని డార్క్ బ్రౌన్ లో ఫ్రై చేశాను.
ఆ!
ఎందుకంటే మన కాశ్మీరీ చికెన్ పులావ్కి ఈ కలరే మెయిన్. వన్ కిలో తోటి చేసుకున్నట్టే వన్ ఒక పెద్ద స్పూన్ చాలు.
హుహు.
నేను ఎక్కువ చేస్తున్నాను కాబట్టి నేను అందాజుగా వేస్తున్నా అలా. తర్వాత ఇందులో మెయిన్ కాశ్మీరీ చికెన్ పులావ్లో మెయిన్ ఇది ఏంటంటే సోంపు. ఎంత వేసాను చూసుకుని వేసుకుంటాను. వన్ కిలోతో చేసుకున్నట్టయితే వన్ పెద్ద స్పూన్ వేసుకుంటే చాలు.
ఏంటిది అలా ఉంది?
అల్లం, అల్లాన్ని అల్లాన్ని వెల్లుల్లిపాయని దంచామన్నమాట.
ఏంటిది? ఆయుష నన్ను కొట్టినట్టుగా ఉంది,
కచ్చా పక్కాగా దంచుకోవాలి.
కచ్చపక్కగా దంచుకోవాలి అంతే.
నన్ను నన్ను దంచినట్టుగా.
ఇప్పుడు ఇవన్నీ ఆయుష అసలు
అరే కలర్ వచ్చేసిందే.
ఆయుష అసలు యాక్చువల్గా ఎలాగో తెలుసా ఇది.
ఆ! హ్మ్.
నేను కాశ్మీర్ వెళ్ళాను మా వారితోటి షూట్ కోసం.
అవునవును.
అక్కడ ఒక మమ్మల్ని షూట్కి తీసుకెళ్లే డ్రైవర్ మమ్మల్ని వాడి ఇంటికి భోజనానికి పిలిచారు. పిలిచినప్పుడు నేను ఏమన్నానంటే, సరే వస్తాము, కానీ నేను వచ్చాక మీ వంట స్టార్ట్ చేయండి అన్నాను.
హుహుహు.
ఎందుకంటే వాళ్ళ వంట చూడాలి కదా.
అవును. చూడాలి.
అప్పుడు వాళ్ళు కాశ్మీరీ చికెన్ పులావ్ని చేశారు. చేసినప్పుడు అంతా చూసిన వాళ్ళు కొద్దిగా క్వాంటిటీలో చేసినప్పుడు ఎలాగంటే ఇవన్నీ ఉన్నాయి కదా, మన నీళ్ళలో డైరెక్ట్గా వేసారు.
ఆ! అచ్చా! అచ్చా!
ఆ నీళ్ళు డైరెక్ట్ చేసి బాగా మసిలిన తర్వాత వాళ్ళు వడబెట్టారు. నాకు ఇప్పుడు పెద్దగా ఎలా వడపెట్టడం కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట.
కుదరదు. అవును. కుదరదు. కానీ ఒక్కసారి చూసి భలే చేసేస్తున్నారు వదిన.
ఇది ఎక్కువ క్వాంటిటీ కాబట్టి ఇదంతా బాగా బాయిల్ అవ్వాలి. ఇప్పుడు ఇది బాగా మనకి ఈ ఫ్లేవర్ అంతా ఇందులో దిగాలి. చక్కగా కర్రీ ఫ్రై చేసాడు. ఇలా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు ఈ నూనెని ఆయిషా, ఈ నూనె చాలా మెయిన్ మనకి.
హుహుహు.
ఈ నూనెని మనం బిర్యానీలోకి వేసుకోవాలి,
హ్మ్. ఇది కూడా ఎక్కువ ఫ్రై అవసరం లేదు.
అవసరం లేదు. ఇందులో జాలి పెట్టాము, పెడితే మా వల్ల కాలేదండి, అది బాగా ఉడుకుతున్నట్టు కనిపించలేదు. మా కర్రీ ఏం చేశాడు, కోపం వచ్చి జాలీలో అంతా దింపరించేసాడు మాకు.
లేకపోతే అనుకున్నది ఒక్కటి అయినది.
ఇప్పుడు ఇది ఎలాగ నేను మార్చాలి.
బోల్తా కొట్టిందిలే బుల్బుల్ పిట్ట.
ఇప్పుడు ఒక ఐడియా ఏమొచ్చిందంటే కాటన్ క్లాత్ వేసేవలసింది, పెద్దది వేసేసి వేసేసి అప్పుడు ఈజీగా తీసేయగల
మస్లిన్ క్లాత్ లో వేస్తే
అవునవును, బాగుండేది.
గలిగేవాళ్ళం, బాగుండేది.
Same dialogue.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
కానీ ఇలా వేయడం వల్ల బాగా మస అసలు యాక్చువల్గా ఇలాగే చెయ్యాలి, ఇలాగే మసలాలి. నేనేమనుకున్నానంటే వార్చడం కష్టం అయిపోతుందేమోనని అలాగా ట్రై చేశాను, కానీ అవ్వలేదు. ఇప్పుడు ఇందులో ఆశ మనం నార్మల్గా బిర్యానీ నీళ్ళలో ఎంత ఉప్పు వేసుకుంటామో అలా చూసుకొని ఉప్పును వేసేసుకుందాం.
రుచికి సరిపడా
అంటే మనం నాలుగు ఇప్పుడు కొంచెం ఇలా తిప్పేసి, మనం ఉపవాసం ఉన్నాం కాబట్టి, రోజా ఉన్నాం కాబట్టి మనం మేడికి చూపించేద్దాం. కొంచెం ఉప్పు ఉప్పుగా ఉంటే సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు ఇందులో.
ఇంకొంచెం పడుతుంది.
కరీం, ఇందులో అన్ని నువ్వు పడేసావు కాబట్టి ఒక్క జీలకర్ర కూడా ఉండకుండా నువ్వు వార్చాలి ఇప్పుడు ఇది.
ఒక్కటి కూడా ఉండదు, చూస్తూ ఉండు.
ఎందుకంటే ఇది ప్లెయిన్ గానే ఉండాలి వాటర్. ఈ నీళ్ళు అనేవి కలర్ఫుల్, ఈ కలర్ తోటి ఉండాలి, ఇందులో ఒక్కటి కూడా కనపడకూడదు మనకి.
అస్సలు కనపడదు కళ్ళు మూసుకుంటే.
ఇప్పుడు ఆయేష మనం ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, ఆ బిర్యానీలో వేసేద్దాం.
దీంట్లో దీంట్లో వేసేసుకోవాలా?
ఇందులో ఆల్రెడీ నెయ్యి, మస్టర్డ్ ఆయిల్
ఎన్ని ఆయిల్స్ ఉన్నాయా?
కలిపి ఉంది.
చికెన్ కూడా ఉంది అందులో.
నాకు టెన్ కిలోస్ నేను చికెన్ కాబట్టి ఎక్కువ ఆయిల్ యూజ్ చేశాను ఆయేష, కానీ ఇంత ఆయిల్ అవసరం లేదు, సరిపడినంత ఆయిల్ నేను తీసి వేసాను.
అవసరం లేదా?
ఇప్పుడు ఆయేష ఇది ఒక్క ఉడుకు ఉడకాలన్నమాట ఈ చికెన్. ఇందులో ఈ చికెన్ హలీం కాదు, నువ్వు అలా కలపకు, స్మూత్గా కలపాలి. ఇప్పుడు ఇది ఒక్క ఉడుకు ఎందుకు ఉడకాలంటే మన ఉప్పు నీళ్లు మన మసాలా అంతా అయింది కదా,
ఆ చికెన్లోకి బాగా
ఆ జ్యూస్ అంతా అందులోకి పెడతారు.
చికెన్లోకి బాగా కొంచెం అలా పట్టేస్తే మనం ఇమీడియట్ గా బియ్యం వేసేసి దమ్ ఇచ్చేయాలి, అంతే అయిపోయింది, అయిపోయింది అంతే.
పెట్టాలి. అయిపోయిందా? ఈ బిర్యానీ ఈజీ ఉంది.
నువ్వు గిన్నె
కానీ అది మనం కొంచెం రాంగ్ చేయడం, అదే అది ఉడకబెట్టేటప్పుడు కొంచెం జిమ్మిట్లు చేయడం వల్ల టెన్షన్ పడిపోయాము.
అలా టెన్షన్ పడింది కానీ ఏం లేదు, బాగుంటుంది.
నేను ఊరుకుంటాను, ఏం పర్లేదు ఏం పర్లేదు, ఓకే నేను చెప్పుకుంటాను వాళ్ళకి. ఏమండి
ఆయేష మన చికెన్ పెద్ద పీసెస్ కాబట్టి ఒక్క నిమిషం మూత పెట్టేసి ఒక ఉడుకు ఉడికిందేద్దాం, సరేనా?
సరే, మూత పెట్టేస్తాను.
ఇలా చక్కగా అయ్యింది. ఇప్పుడు దీని మీద బియ్యం పెట్టేసి మనం ఇలా కలిపేసుకొని ఇప్పుడు దీన్ని మేకప్ పరిచిద్దాం ఆయిషా. చిన్న మంట పెట్టేసాను. ఈ డ్రై ఫ్రూట్స్ని
సో దీన్ని బాగా మేకప్ చేయాలా?
Kashmiri Chicken Pulao కోసం నేను డ్రై ఫ్రూట్స్‌ని ఫ్రై చేస్తున్నాను. నెయ్యి వేసేసుకొని అందులో బాదం ఆహ్, దాన్ని ముక్కలుగా కట్ చేయకూడదు. ఎలా ఉందో అలాగే బాదంని నెయ్యిలో ఫ్రై చేసేసుకోవాలి. దాని తర్వాత కాజుని అంటే జీడిపప్పును కూడా ఫ్రై చేసేసుకొని, తర్వాత అందులోని కిష్మిష్‌లను కూడా మనం ఫ్రై చేసేసుకోవాలి. దాని తర్వాత పచ్చి కొబ్బరిని నిలువుగా కట్ చేసుకొని దాన్ని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై చేసుకున్నవన్నీ మనం ఇప్పుడు చికెన్ బిర్యానీలోకి కలపబోతున్నాం.
ఇలా జల్లేసుకోవాలి. ఇది హెల్దీ బిర్యానీ అని కూడా చెప్పొచ్చు తెలుసా.
అవునా?
చెప్పచ్చు కాదు, హెల్దీ బిర్యానీయే ఇది.
మసాలాలు ఏమీ లేవు మరి, హెల్దీ అవుతుంది కదా.
ప్యూర్ ఘీ ఉందంతే.
ఆయిషా, ఇప్పుడు మనం ఏం పెట్టేసాం దీని మీద?
రుబ్బురోలు పెట్టా. ఇది మాత్రం మాకు బాగా పనిచేస్తుంది.
ఇది రుబ్బుకోవడానికన్నా బిర్యానీ
ఇదే బాగా, ఇక్కడే బాగా పనిచేస్తుంది మనకి.
వెయిట్ లిఫ్టింగ్ పని ఎక్కువ చేస్తుంది అది.
బిర్యానీ దమ్లకి చాలా బాగా పనిచేస్తుంది ఇది. అయితే ఇది ఒక పది నిమిషాలు చిన్న మంట మీద, అంటే పది నిమిషాలు కూడా అవసరం లేదు, ఐదు ఆరు నిమిషాల తర్వాత ఆఫ్ చేసేసి కట్టేద్దాము.
ఆవిరి వచ్చాక కట్టేయడమే.
కట్టేసి మరి అప్పుడే ఓపెన్ చేయొద్దు. మనం వేసిన డ్రై ఫ్రూట్స్ అన్నీ ఈ బిర్యానీ వాసన పడతాయి అన్నమాట వాటికి, అవి కూడా సాఫ్ట్గా అవుతాయి కొంత.
ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి పక్కన.
పక్కన వదిలే, స్టవ్ ఆఫ్ చేసేసి వదిలేద్దాం.
సరే.
ఆ డ్రై ఫ్రూట్స్ కూడా కొంచెం సాఫ్ట్గా అవుతాయి. ఏమంటారు, భాపు ఆవిరి ఆవిరి పట్టి కొంచెం మెత్తగా అవుతాయి.
ఆవిరికి ఆవిరికి
కాబట్టి దాని పని వదిలేసి మనం raita Curry చేసేస్తాం.
చేద్దాం. Raita కర్రీయా?
Raita Curry కరెక్ట్ విన్నా, కాశ్మీరీ raita Curry ఇది.
నేను కరెక్టే విన్నానా?
ఇందులోకి కాంబినేషన్ ఉండాలి కదా
అవునా, రై raita అని విన్నాను కానీ raita Curry అంటే
మరి. అందులో కాశ్మీర్ చికెన్ బిర్యానీలోకి కాశ్మీర్ raita curry combination.
Okay చూద్దామండి. కర్రీ అంటున్నది, మళ్ళీ raita అంటున్నారు, రెండు రెండు ఉన్నాయి ఇక్కడ.
ఇది తీసేసి
ఏంటో చూద్దాం.
ఆయిష, ఇది పెరుగు తెలుసు కదా.
పెరుగు ఎందుకు తెలియదు వదినా?
ఏమో నీకు తెలీదు, ఊ అంటుంటే తెలుసు కదా అనాలి కదా.
ఐస్ ఐస్ క్రీమ్లా ఉంది అది, పెరుగులాగే ఉంది.
ఇందులో కారం వేసి కారం వేసి బాగా కలపాలి.
మమకారం ఇయ్యి.
మనం raita Curry చేస్తున్నాం కాబట్టి ముందుగానే కారం ఇందులో వేసేసుకోవాలి.
ఫోర్ స్పూన్స్ వేసాను,
మనకి కర్రీలో ఎంత కారం సరిపోద్దో అంత కారం అంతే మాట మనకి క్వాంటిటీ. ఇంకా మనం ఘాటు ఘాటుగా తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఎందుకంటే మరి బిర్యానీలో కారం లేదు కాబట్టి.
ఇంకొంచెం వేద్దాం. లేదు కదా.
ముందుగా ఆయిల్. ఇది చూడండి, ఈ పౌడర్ నేను మీకు చూపించడం మర్చిపోయాను. ఇది సోంపు ఒక స్పూను, ఒక స్పూన్ సోంపు వేసుకుంటే అర స్పూను జీలకర్ర వేసుకోవాలి.
జీలకర్ర,
తర్వాత బ్లాక్ ఇలైచి ఒక నాలుగు వేసాను, లవంగాలు నాలుగు, దాల్చిన చెక్క ఒకటి, మామూలు ఇలైచీలు కూడా వేసాను ఒక ఐదు.
మామూలు ఇలాచి కూడా వేసారు.
అది అన్నీ వేసి రోస్ట్ చేసి రోస్ట్ చేసి మిక్సీ పట్టింది.
మిక్సీ చేసుకున్నాం, మిక్సీ పట్టుకున్నాం.
ముందుగా మనం ఇంగువ వేసుకోవాలి ఆయిషా ఇందులో.
ఇంగు వేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది, టేస్ట్ రెట్టింపు అయిపోతుంది.
ఇంగువ ఇంగువ వేసుకొని ఈ పౌడర్ని వేసే ముందు నీ ముఖం చూసుకొని
అంతేనా, ఇంకేముందా అని చూసుకుంటున్నాను నేను.
ఈ పౌడర్ని వేసేద్దాం. వేసేసి ఇమీడియట్గా అన్నీ వేసేసుకోవాలి ఆయిషా.
పసుపు
ఇది జీలకర్ర దంచింది,
దాంట్లో వేసా, మళ్ళీ దీంట్లో కూడా వేయాలా?
దీంట్లో కూడా వేయాలి. ఇది రోస్ట్ చేయకుండా దంచింది, అది రోస్ట్ చేసింది కాబట్టి. తర్వాత పసుపు, ఇందులోనే కారం వేసి ఒకసారి కలిపేసుకొని
ఇదేంటి దాంట్లో వేసాం కదా కారము,
అందులో ఇది సారీ ఇది కారం కాదురా, ఇది రెడ్ చిల్లీ పౌడర్.
కాశ్మీరీ కారమా?
ఆ కాశ్మీరీ కర్రీలోకి కాశ్మీరీ కారం.
Okay okay.
ఇప్పుడు ఇందులో ఆ పెరుగు వేసేమ్మా. నేను స్టవ్ని ఇప్పుడు ఆఫ్ చేసాను, ఎందుకంటే పెరుగు వేస్తున్నాం కాబట్టి. ఆ పెరుగు, కారం కలిపిన పెరుగు. ఇప్పుడు ఇంక ఇందులో నీళ్ళు వేసుకోవాలి. నేను స్టవ్ ఆఫ్ చేసేసి కలిపానండి పెరుగు. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసేసుకుందాం.
చూడ్డానికి అయితే భలే కలర్ఫుల్గా ఉంది.
Raita Curry నేను బిర్యానీని ఆఫ్ చేస్తానండి, చిన్న మంట మీద పెట్టి అది పొయ్యిని స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇది అయిపోయాక మనం స్వీట్ చేసేసుకుందాం అయితే.
స్వీట్ ఏం స్వీట్, అన్నీ ఈరోజు వెరైటీగా ఉన్నాయి కదా.
ఈరోజు pineapple suji halwa,
ఇది కూడా ఫస్ట్ టైం వింటున్నాను.
హెల్దీ హల్వా. హల్వా మనం నార్మల్గా తినకూడదు కదా, హెల్దీగా
ఏదైనా హెల్దీ ఉంటుంది, స్వీట్ అయినా సరే రైస్ అయినా సరే.
హెల్దీగా తినాలి కాబట్టి హెల్దీ హల్వా. మన Kashmiri chicken pulao ready.
Signature step.
ముందుగా నెయ్యి. హల్వా అంటే మనకి ఏం గుర్తుకొస్తుంది?
ఫస్ట్ నెయ్యి ఉండాలి, మునిగే వరకు నెయ్యి ఉండాలి.
నెయ్యి ఉండాలి. పైనాపిల్ చిన్న ముక్కలుగా కోసం చూడండి, ఇంత సైజు ముక్కలు కోసుకోవాలి. ఇప్పుడు ఈ పైనాపిల్ ముక్కలని ఆయిషా ఈ నెయ్యిలో వేసేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని వండుదాం. కరీం ఎక్కడా?
ఎంతో బిజీగా ఉంటాడు నా శిష్యుడే. అయ్యో గురుజీ గురుజీ, ఎంత మాట ఎంత మాట.
క్యా కరీం కలుపుతూ కలుపుతూ వెళ్ళిపోయావేంటి కరీం? ఆయిషా ఇలా సాఫ్ట్గా అవ్వాలి. పైన చూసారా, పంచదార వేయాలి.
మొత్తం వేసేనా?
మొత్తం కదా, అందులో సగమే వేయి. ఇప్పుడు ఇలాగా పంచదార వేసేసి బాగా ఒక రెండు నిమిషాలు కలిపేసేయాలి.
ఇప్పుడు వాటర్ వేయాలా?
ఇప్పుడు నీళ్ళు వేసే, ఇందా నుంచి వాటర్ వేయాలా వాటర్ వేయాలా వేసే వేసే బాబాయ్ వేయమ్మా.
బాబు వేయమ్మా.
ఇప్పుడు హై ఫ్లేమ్ పెట్టుదాం. వేసి వేసి సగం సగమే చాలు చాలు. ఇప్పుడు నార్మల్గా కొద్దిగా చేసుకున్నట్లయితే ఒక కప్పుకి రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి.
ఆహా,
ఇలాచీ పౌడర్ని వేసేసుకుందాం. ఇలా కొద్దిగా ఫుడ్ కలర్ వేయాలి, కొద్దిగా. వన్ టూ త్రీ అంతే. మా కరీంకి ఫోన్లు అయిపోయినాయా మాట్లాడదాం. చూసేవా ఆయిషా? ఇప్పుడు ఇందులో మనం ఏం చేయాలి? జలక దూకేద్దాం ఇందులో.
స్వీట్ స్వీట్గా ఉంది.
ఇప్పుడు ఇందులో ఇది నెయ్యిలో బాగా ఫ్రై చేసిన బొంబాయి రవ్వ,
బొంబాయి నుంచి రాలేదండి అది, పేరే బొంబాయి.
ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ కదా.
ఆ ఉప్మా రవ్వ.
మ్మ్.
దీన్ని వేసుకుంటూ కరీం కలుపుతాడనమాట.
జల్దీ మిలాओ.
ముందు వేసుకున్న నెయ్యి హల్వా కోసం.
మ్మ్.
ఇప్పుడు ఇది పైన లేయర్గా వేస్తే ఆ ఏమంటారు, చమక్ చమక్గా ఉంటుంది హల్వా, పైన మేకప్ లాగా.
ఏదైనా అదే అండి, ఏదైనా నెయ్యి ఎక్కువగా ఉండాలి మనకి, లేకపోతే అవ్వదు.
ఆ ఇలా వేస్తే చూడు, నువ్వే చూడు, లుక్ మారిపోద్ది హల్వాది ఎప్పుడైనా సరే.
షైనింగ్గా ఉంటుంది,
ఆ షైనింగ్ షైనింగ్ ఇందాక నువ్వు చెప్పడం రాలేదు.
అందుకే నేను చెప్పాను.
ఇప్పుడు ఇందులో మనం ఏం వేసుకోవాలి?
Dry fruits
ఇప్పుడు ఇందులో కాజు కిష్మిష్ ఒక్కటే. డ్రై ఫ్రూట్స్ అంటే అన్ని రకాలు పడవు.
ఓన్లీ ఈ రెండే.
ఆ రెండే, కాజు కిష్మిష్.
పైనాపిల్ సూజీ హల్వాలో ఓన్లీ జీడిపప్పుల్ని ఇంకా కిష్మిష్ని మాత్రమే నెయ్యిలో ఫ్రై చేసుకుని వేసుకోవాలి. ఇంకా వేరే ఏ డ్రై ఫ్రూట్స్ అవసరం లేదు ఇందులోకి.
దీన్ని ఇప్పుడు వేసేసుకుందాం. మన హల్వా అంటే ఎక్కువగా ఉండాలి కదా.
ఎక్కువగా కాదు, చాలా ఎక్కువగా.
ఓ రెండు కేజీలు ఉంటాయా?
హల్వా అంటే డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా అనిపిస్తున్నాయి.
ఇది pineapple halwa. ఇప్పుడు లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి, కానీ ముందే వేసి ఎందుకు కలిపేస్తున్నాం అంటే ఇది పైనాపిల్ డ్రై ఫ్రూట్స్ బాగా ఈ హల్వాలో మిక్స్ అయ్యి ఆ
నెయ్యి కూడా వేసాం కదా, తర్వాత అది కూడా బాగా మిక్స్ అయిపోయింది.
ఖట్టా మిఠా స్వీట్ అన్నమాట.
చాలా బాగుంటుంది. అయిపోయింది కర్రీ, ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
Kashmiri Chicken Pulao ఇది స్పైసీనెస్ ఉండదండి. బాగా స్పైసీగా బిర్యానీస్ తినే వాళ్ళకైతే ఇది అస్సలు నచ్చదు. ఎందుకంటే ఇది స్పైసీనెస్ ఉండదు కాబట్టి. ఇంకో విషయం ఏమిటంటే ఇందులో మనం సోంపు వేస్తాం, జీలకర్ర వేస్తాం. ఇలా వేయడం వల్ల ఇది తొందరగా మనకు డైజెషన్ కూడా అయిపోతుంది. ఓల్డ్ ఏజ్ వాళ్ళకి ఇంకా చిన్న పిల్లలకైతే ఇది చాలా ఇష్టంగా తినగలుగుతారు. అంత సాఫ్ట్గా చాలా బాగుంటుంది. కానీ మనం Kashmiri Chicken Pulao ట్రై చేయాలనుకుంటే మాత్రం ట్రై చేయొచ్చు. కానీ ఇందులో స్పైసీనెస్ ఉంటుంది అని మాత్రం ఎక్స్పెక్ట్ చేయకూడదు. నేను ఈ కాశ్మీరీ చికెన్ పులావ్లో చికెన్ పీసెస్‌ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేయించాను. మామూలుగా అయితే చిన్న చిన్న పీసెస్‌ని ఇందులో వాడతారు. ఈ బిర్యానీలోకి చికెన్ గ్రేవీని కూడా చేసుకోవచ్చండి. తర్వాత మిక్స్డ్ వెజిటబుల్ కుర్మాని కూడా చేసుకోవచ్చు. ఇలా బిర్యానీలోకి మనకి ఇష్టమైన కర్రీని కూడా చేసుకొని దీనికి తగినట్టుగా మనం ఎంజాయ్ చేయొచ్చు.
పైనాపిల్ అంటే పైన ఉండే యాపిల్ కాదండి, ఇది బాక్స్లో ఉండే యాపిల్.
పైనాపిల్ అండి. పైనాపిల్ ఫ్లేవర్ బాగా వస్తుంది మంచిగా.
ఏమండి మీకు కూడా వస్తుందా? కామెంట్లో చెప్పండి. Biryani, I mean Kashmiri biryani, అందులోకి మజ్జిగ,
కట్ట Raita curry,
raita curry and pineapple sweet plus bananas, one litre butter milk, chocolates.
Two bananas, biscuit. ఇప్పుడు ఇఫ్తియార్ టైం, నమాజ్ టైం అయిపోయింది కాబట్టి సిద్ధు నీ చేతుల మీదుగా ఈ పుణ్యకార్యం చేసేస్తే చేస్తావు కదా, హెల్ప్ చేస్తావు కదా.
చేస్తున్నాను. కాదు పక్కన
కారు పక్కన ఆఫ్ చేసి. ఓకే సరే, మేము వెళ్ళొస్తాం.
నేను కూడా వెళ్ళమంటే వెళ్తానమ్మా, పంచుతా నేను కూడా.
వెళ్తావా నువ్వు కూడా?
మా టీంలో ఉన్నాడు కాబట్టి సిద్ధుకు అన్ని అలవాటు అయిపోయినాయి.
ఎప్పుడు వెళ్ళలేదు,
ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఇప్పుడు వెళ్తావా?
ఎప్పుడు వెళ్ళలేదు, పంచలేదు కూడా.
పంచలేదా? సరే, ఈసారి
సరే, ఈ రోజు వెళ్ళు, నువ్వు వెళ్ళి
ఫస్ట్ రోజు.
ఈ రోజు నువ్వు వెళ్ళు, సరేనా?
ఓకే అమ్మా, Thanks అమ్మా.
Thank you.
Okay.
Okay అండి, ఇంతటితోటి మా వారు ఆన్ the వేనంటే వచ్చేస్తున్నారు షూట్ నుండి. పాపం తొందరగానే ముగించేస్తున్నారు, వచ్చేస్తున్నారు. మా వారు వచ్చేసాక వీళ్ళందరికీ నేను చేసిన ఫుడ్ పెట్టేసి తినేసి తర్వాత ఎంజాయ్ చే నమాజ్ ఆ ఫుడ్ని ఎంజాయ్ ఆ ఫుడ్ని ఎంజాయ్ చేసి.
నమాజ్. ఇంకేమైంది? నమాజ్ నమాజ్ ఆ ఫుడ్ని ఎంజాయ్ చేసి.
ఈరోజు మా వారితో పాటు ప్రసాద్ కూడా షూట్కి వెళ్ళిపోవడం వల్ల ప్రసాద్ తన ఫ్రెండ్ అయిన చెన్నయ్యని పిలిపించాడు. చెన్నయ్య, నువ్వు ఈరోజు చాలా హెల్ప్ చేసావు, thank you very much Chennaiah.
Thanks.
అందరు బాయ్ చెప్పండి, bye.
Bye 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 sir, bye చెప్పు sir.
ఈరోజు గుడ్ లక్ మా చిన్న తమ్ముడు కూడా వచ్చాడు. నువ్వు కూడా బాయ్ చెప్పేయి.
బాయ్.
అబ్బాయి.
Bye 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 bye.